బీఆర్ఎస్ భూమికి చిక్కులు. కోకాపేటలో 11 ఎకరాల కేటాయింపు, 1100 కోట్ల భూమి 37.53 కోట్లకి అప్పగింత గత ప్రభుత్వంలో ఉత్తర్వు. సవాలు చేస్తూ హైకోర్టులో పిటిషన్ ఫైల్. కేసీఆర్ పై కేసు పెట్టాలన్న పిటిషనర్ విచారణకు స్వీకరించిన సీజే బెంచ్. నేడు పార్టీ లీడర్తో కేసీఆర్ భేటీ అంటూ ఒకరిని చూస్తాను కదా. ఒకసారి 9 మనం ఎందుకు దీని విషయాన్ని హైలైట్ చేస్తున్నామంటే గతంలోనే మొన్ననే రీసెంట్గానే ఒక 10-15 రోజుల క్రితమే, 10 రోజులు కూడా వారం రోజుల క్రితమే మనం ఈ స్టోరీ చేయడం జరిగింది. వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎక్సలెన్స్ సెంటర్ కోసం ఏర్పాటు చేసిన ఆ ఏర్పాటు కోసం గత ప్రభుత్వం కోకాపేటలో 11 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తూ జారీ చేసిన ఉత్తర్వు వివాదాస్పదంగా మారింది. ఒక్కో ఎకరం 100 కోట్లకు అమ్ముడుపోతున్న పరిస్థితుల్లో ఆ పార్టీ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు కోసం నామమాత్రం ధరను మాత్రమే నిర్ణయించి కట్టబెట్టడంపై అప్పట్లోనే విమర్శలు వచ్చాయి. దాదాపు 1100 కోట్ల విలువైన 11 ఎకరాల భూమిని కేవలం 37.53 కోట్లకు మాత్రమే అప్పచెప్పడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని డివిజన్ బెంచ్ విచారణకు స్వీకరిస్తున్నట్లు పేర్కొన్నది. ఈ పిటిషన్ను ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా విచారించేలా నెంబరింగ్ ఇవ్వాలని రిజిస్ట్రీని ఆదేశించింది. ఇప్పటికే అడ్వకేట్ వెంకట్రామిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్కు అటాచ్ చేయాలని ఆదేశించింది. అందులో ఇప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రెవెన్యూ కార్యదర్శి ఈ లావాదేవీలతో సంబంధం ఉన్న రెవెన్యూ అధికారులు ప్రతివాదులుగా పేర్కొన్న పిటిషనర్ వారిపైన కేసులు నమోదు చేయాలని కోరారు. పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ పైన కేసు నమోదు చేయాలని కోరారు. సో ఉమ్మడి రాష్ట్రంలో 2008లో కాంగ్రెస్ పార్టీకి బౌనేపల్లి గ్రామం తిరుమలగిరి మండలంలో 10.15 ఎకరాల స్థలాన్ని ఒక్కో ఎకరానికి 2 లక్షల చొప్పున మంజూరు చేశారు. ఇదే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎక్సలెన్స్ సెంటర్కు 11 ఎకరాల స్థలాన్ని ఇవ్వాలంటూ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో చర్చించి సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అప్పటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఒక్కో ఎకరానికి 3.42 కోట్ల చొప్పున మార్కెట్ విలువ ప్రకారం 11 ఎకరాలకు 37 కోట్ల మేర ధరను ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. సో మొత్తానికైతే కేసీఆర్ ఈ బీఆర్ఎస్ ఎక్సలెంట్ భూమి ఏదైతుందో దాని చుట్టూ పెద్ద వివాదాస్పదమే అవుతున్నట్టు మనకైతే తెలుస్తుంది. ఒకసారి bakka jadson కూడా లైన్లో తీసుకుంది, ఎందుకంటే దీనిపైన చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. గత వారంలోనే దీనిపైన మేము పెద్ద ఎత్తున స్టోరీ చేయడం జరిగింది కూడా వాస్తవంగా. సో ఒకసారి వారిని అడిగి ఆ డీటెయిల్స్ ఏంటో, దీని విషయాలు ఏంటో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కాస్ట్లీ విషయం ఏంటంటే 11 ఎకరాల భూమి ఏదైతే ఉందో, అన్నా నమస్తే, గుడ్ మార్నింగ్ అన్న.
అన్నగారు గుడ్ మార్నింగ్. అన్న అన్న
అన్న ఒక విషయం ఏంటంటే ముందుగా మీకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అన్న.
అన్న అన్న thank you, same to అన్న. తెలంగాణ ప్రజలందరూ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అన్న.
అన్న ఓకే అన్న, thank you.
అన్న
అయితే దిశలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది, బీఆర్ఎస్ భూమికి చిక్కులు, కేసీఆర్ పై కేసు పెట్టాలన్న పిటిషనర్. మనము లాస్ట్ వీక్ చేసినటువంటి ఒక స్టోరీ ఏదైతే మనము కేసీఆర్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ 11 ఎకరాల కోకాపేట భూమిపైన కేసులు పెట్టాలని, దాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి ఒక డిమాండ్తో మనం స్టోరీ చేసినామో, నిన్న హైకోర్టులో దాని పిటిషన్ చీఫ్ జస్టిస్ స్వీకరించి చెప్పేసి తెలుస్తూ ఉంది. దానికి సంబంధించిన వివరాలు మీకు ఏమైనా తెలుసా? అసలు ఏంది నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతుంది?
ఉన్నదన్న. అయితే మనము మొన్న దానికంటే ముందు అదివరకు కూడా పోయినాము. అదివరకు కూడా మనం ఒకసారి పోయినాము, ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే.
ఓకే.
అది ఒక దిక్కు my homes land, ఇంకో దిక్కు ఆయన ఏది Venkatarama Reddy collector Raj Pushpa.
Raj Pushpa. Raj.
ఆ రెండింటి మధ్యలో 11 ఎకరాలు ఆల్రెడీ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12 లో విశాలమైన ఆఫీసు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఈ స్థలం ఇవ్వాల్సిన అవసరం ఏముందని చెప్పేసి మనం ఆ రోజు ప్రశ్నించడం జరిగింది. మొన్న కూడా లాస్ట్ వీక్ కూడా మనం వెళ్ళడం జరిగింది.
అవును అవును.
ఈరోజు సరే దాన్ని స్పందించి ఆ తెలంగాణ ప్రేమికులు ఎవరో ఇవ్వడం జరిగింది. అది హర్షణీయమైన విషయము. కానీ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము మనం పిటిషన్లు వేసేంత వరకు, అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము మన అందరి ప్రజా ప్రభుత్వం అని చెప్తుంది కదా, దానికి ప్రజా సొమ్మును కాపాడాల్సిన బాధ్యత కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. ఇప్పుడు దాని వెంటనే మీరు ఆ కేసు ఆ హైకోర్టుకి వెళ్ళి జడ్జ్మెంట్ ఎట్లన్నా 100% పిటిషనర్ ఎవరు వేసిందో కానీ నాకు తెలియదు అని ఆయన, కానీ పిటిషనర్ కు ఫేవర్ గానే వస్తది. ఎందుకనంటే ఆల్రెడీ ఆఫీస్ ఉన్నది. అది ఉన్నత 11 ఎకరాల ఆఫీసు వీళ్ళు ఏమైనా మరొక స్వతంత్ర ఉద్యమం చేయబోతుండ్రా అంత పెద్ద స్థలం ఇవ్వడానికి, లేకుంటే స్కూళ్ళు కాలేజీలు హాస్పిటళ్ళు కట్టి ఏమైనా పేదలకు వైద్యం అందించబోతుండ్రా?
ఓకే.
ఉన్న వాళ్ళు ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజులు ఆల్రెడీ ప్రభుత్వ వసతులు అన్నింటినీ చంపేసిండ్రు వాళ్ళు. తెలంగాణ యూనివర్సిటీలను చంపిండ్రు, తెలంగాణ కాలేజీలను చంపిండ్రు, ప్రభుత్వ ఆసుపత్రులను చంపేసిండ్రు.
ఓకే.
ఈ రోజు యశోద వంటి పెద్ద సంస్థలను తప్ప ఒరిజినల్ గా ఒక రోగి ఆ గాంధీ దవాఖానా, ఉస్మానియా దవాఖానా, వరంగల్ ఎంజిఎం కు పోయే పరిస్థితి వచ్చిందంటే అయ్యో మేము ఎంత పేదోళ్ళం అని అనుకుంటట్టుగా చేసిండ్రు. మేము ఎంత పేదోళ్ళం, ఎంత దారిద్ర్యం మేము ఉన్నామా, ఇది కేవలం పేదోళ్ళకు మాత్రమే, మొత్తం దారిద్ర్యం ఉన్న వాళ్ళు మాత్రమే చందంగా ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిని తీసుకొచ్చిండ్రు. అలా పోతే మాకేం దొరకాయన్నట్టుగా చేసిండ్రు.
యా.
ఈ రోజు దేనికి కూడా పేదలకు ఒక్క విషయం కూడా ఉపయోగపడని కల్వకుంట్ల కుటుంబానికి అంత పెద్ద స్థలం వాళ్ళకి ఇవ్వడం అనేది అది నిజంగా సమర్థనీయమైన విషయం కాదు.
కానీ గతంలో 2008లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఏది 10.15 ఎకరాల స్థలాన్ని ఒక్క ఎకరానికి 2 లక్షల చొప్పున ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది. సో దాన్ని రిఫరెన్స్ తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అంటే ఆ పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి అప్లై చేశాడు, దాని ప్రకారమే మేము ఇచ్చామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నట్టు మనకు తెలుస్తున్నట్టు సమాచారం. దాన్ని మీరేమంటారు?
అది ఇచ్చిందన్న ఇవాళ వరకు కాంగ్రెస్ పార్టీకి సొంత బిల్డింగ్ లేదు తెలంగాణలో.
ఇప్పుడున్న గాంధీ భవన్ సొంత బిల్డింగ్ కాదా?
అది కిరాయిదానా, ఎవరికి తెలియని విషయం, అది కిరాయికుంటున్నాము.
అవునా?
నాంపల్లిలో ఉన్న గాంధీ భవన్ లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ రెంట్కుంటుంది.
ఓకే.
అలా ఖాదీ గ్రామోద్యోగు అవన్నీ కూడా గాంధీ, మహాత్మా గాంధీ ట్రస్ట్ కి సంబంధించింది. మహాత్మా గాంధీ అనేది అందరికీ ఆయన ఇది ఫాదర్ ఆఫ్ the nation, ఆయన ట్రస్ట్ కు సంబంధించి.
అవును.
కాంగ్రెస్ పార్టీకి భవనం లేదు అక్కడ.
ఓ.
అంతకుముందు పక్కన ఉన్న ప్రభుత్వ స్థలం కట్టాలనుకున్నప్పుడు అక్కడ ఉన్నా కూడా వివాదాలు వచ్చినాయి, కోర్టుల కేసు పడి ఆ స్థలం కూడా ఇయ్యలే.
అవును.
లాస్ట్ లో ఏడ లేకుండా నగరం నడిపోతున్న ఎక్కడ లేకుంటే అప్పుడు బోయిన్పల్లి అది చాలా చాలా దూరం ఉండేది ఫస్టోళ్లకు.
అవును. అవును.
బోయిన్పల్లిలో ఆ 10 ఎకర్స్ అది తీసుకోవడం జరిగిందన్న. అక్కడ కూడా ఇప్పుడు అది అయింది కానీ ఇంకా కంప్లీట్ గా బిల్డింగ్ కూడా కాలేదు.
ఓకే.
ఇవాటి వరకు ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రజల విషయ మన గుర్తించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సొంత బిల్డింగ్ అనేది లేదు, అది రెంట్కుంటున్న భవనము.
Okay. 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 Okay.
ఈరోజు సొంత బిల్డింగ్ కోసం ఆ స్థలం తీసుకు ఈయన అట్లా కాదు, ఈయన బీఆర్ఎస్ భవన్ కానీ ఆఫీస్ తీసుకుంటాడు, వాళ్ళ పైన టీవీ న్యూస్ జరుపుతాడు, దాన్ని ఏది వ్యాపార కేంద్రంగా దాన్ని మలుచుకుంటాడు, కోట్ల రూపాయలు టీ న్యూస్ ద్వారా ఆర్జిస్తాడు.
అవును. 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 అవును.
ఇంత ఘోరంగా వాళ్ళు ఇది చేసినప్పుడు మనం ఏదున్నా కానీ ఏది చేయలే అన్న. అందరు కిరాయికున్నట్టు మేము కిరాయికున్నాం, అందులో మేమేమో ఇది కట్టుకొని లేదు అక్కడ.
అవును. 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 కరెక్ట్. కరెక్ట్. అవును. అవును.
ఈ రోజు ప్రభుత్వం నేను తెలంగాణ ప్రజల పక్షాన కోరుతున్నది ఏంటంటే, అంతేకాకుండా వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థిగా కోరుతుంది ఏంటంటే, ఈ రోజు ఆ 11 ఎకరాల భూమి ఆల్రెడీ వీళ్ళకి ఆఫీస్ ఉంది కాబట్టి, ఆల్రెడీ ఆఫీస్ ప్రభుత్వం కేటాయించింది కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అవును. అవును. ఓకే. ఓకే అన్న, thank you, thank you very much అన్న, thank you, thank you.
Thank you, thank you.
So ఇది మొత్తానికైతే bakka jadson గారు ఈరోజు ఒక సంచలనమైనటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఆల్రెడీ 10 ఎకరాల స్థలాన్ని ఆనాటి 2008లో ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది. సో దాన్ని రిఫరెన్స్ తీసుకొని మేము అప్లికేషన్ చెప్తున్నారు. అయితే ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి గాంధీ భవన్ అవుతుందో అది సొంత బిల్డింగ్ కాదు, కాంగ్రెస్ పార్టీ యొక్క సొంత బిల్డింగ్ కాదు, అది గాంధీ సంబంధించినటువంటి ట్రస్ట్ సంబంధించినటువంటి ల్యాండ్, దానికి సంబంధించినటువంటి రెంట్ కూడా రెగ్యులర్గా పే చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది వాస్తవంగా. సో కేసీఆర్ చుట్టూ అంటే ఇంకా దీనిపైన వివాదాస్పదంగా ఈ జడ్జిమెంట్ వస్తే కనుక ఖచ్చితంగా ఆ స్థలాన్ని మరి తిరిగి ప్రభుత్వం చేర్చుకోవాలి, ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈరోజు kaloji TV డిమాండ్ చేస్తూ ఉంది.